Hi Sweena, good morning.
Good morning.
Anu good morning.
Good morning.
ఇక్కడ చూసి చెప్పు, ఇక్కడ పాప.
Good morning.
Good morning. Ready పాప స్కూల్కి? అయిపోయిందండి, హాలిడేస్ అయిపోయాయి. ఇప్పుడు స్కూల్కి రెడీ అయిపోయారు. పొద్దునే లేచారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ లాగా టీ బిస్కెట్. అను నువ్వు తిన్నావా?
తినేసినప్పుడే కొంచెం ఉంది.
తిన్నావా తినలేదా? కొంచెమే తిన్నావా? ఎందుకు మరి?
మొత్తం నిన్నది.
మొత్తం తిన్నదా? వద్దు పాప, అట్లా పెట్టుకోవద్దు, తీసి. చలో రెడీయా? సాక్స్లు వేసుకొని స్కూల్కి వెళ్ళిపోదాం, ఓకేనా?
ఓకే.
చలో జల్ది తొందర తినేసి.
మరి షూ వేసుకోద్దా?
ఏంటిదమ్మా?
షూ వేసుకోద్దా?
షూస్ కూడా వేసుకోవాలి, ఫస్ట్ సాక్స్ వేసుకోవాలి కదా.
పప్ప
ఏంది అది? ఎరేజరా? పెట్టుకో మరి, బ్యాగ్లో పెట్టుకో.
అక్కడ చూడు, అక్కడ చూడు,
అను స్కూల్కి ఏం చేస్తావు అను? అను ఏం రాసుకుంటావు?
రాసుకుంటా. ఏబిసిలు వన్ టూలు వన్ టూలు కాదు, ఏబిసిలు కాదు. మరి ఏం రాస్తావు?
నువ్వేం రాస్తావు పాప?
ఇంగ్లీష్, తెలుగు, మ్యాథ్స్, ఈవీఎస్, ఇంకా
హిందీ.
హిందీ. అది రాస్తా.
ఓకే ఓకే, చదువు చేయితోటి.
చైతన్య
ఏ దొంగ. సరే ఓకే, తొందరగా రెడీ అయిపోదాం, తొందరగా తినేసి టైం అయిపోయింది. చలో తినిపిస్తలే, వేసుకో తొందర సాక్స్లు వేసుకో.
నువ్వు పెట్టు.
ఇంకా మా అన్నగాడు చూడండి, స్కూల్ పంపమంటే చూడండి, దొంగ. ఏ దొంగ, ఏ దొంగ, బయటికి వెళ్ళండి దొంగ. దా పాప, ఏ టైం అయిపోయింది, దా పాప, తొందర తొందర రా పాప, టైం అయిపోయింది. కనిపిస్తున్నావు లే, మూసుకున్న కళ్ళు కనిపిస్తున్నావు, నువ్వు కళ్ళు చూస్తున్నావు నాకు తెలుసు. అబ్బో
స్వీనారా.
దా దా పాప, రెడీ అయిపోయిందా?
దానికి.
దా పాప, టైం అయిందా తొందర అయిపోయిందండి, రెడీ అయిపోయారు. ఇప్పుడు నానమ్మకి తాతయ్యకి బాయ్ చెప్పడానికి వస్తున్నారు.
బాయ్ నాను, బాయ్. ఉమ్మా ఉమ్మా. ఛీ.
Bye bye. Tata. Bye. Tata bye.
అయిపోయింది, బాయ్ చెప్పేసారు మమ్మీకి డాడీకి. బయలుదేరుతున్నాం స్కూల్కి. మళ్ళీ వచ్చాక కంటిన్యూ చేద్దాం. బాయ్ పాప, నాకు కూడా బాయ్ చెప్పేసి.
Next school.